అండి, నేను ఇప్పుడు మీకు ఆర్ఆర్బీలో ఎన్టీపీసీలో జాబ్స్ పడ్డాయి కదండి, దాని గురించి క్లుప్తంగా వివరించి చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఎన్టీపీసీలో RRB NTPCలో జాబ్స్ ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అసలు లాస్ట్ డేట్ ఏంటి ఏంటి అనే దాని గురించి చెప్తానండి. అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుందండి. చాలామంది పిల్లలు అప్లై చేసుకున్నారు కూడా. కాకపోతే నేను వీడియో చేయడం చాలా లేట్ అయిపోయింది. కొంచెం నెగ్లెక్ట్ అంటే వేరే మీసేవ వాటితోటి వీడియోస్ చేస్తూ జాబ్స్ అంటే ఇది కొంచెం లేట్ అయిపోయిందండి. ఓకే, ఇప్పుడు నేను దీని గురించి మీకు ఖచ్చితంగా క్లుప్తంగా వివరించి చెప్తాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చి చేసుకునే పిల్లలు కొంతమంది డౌట్స్ వచ్చినాయి, కొన్ని క్లారిటీ వచ్చింది వాళ్ళకి. దాని గురించి నేను చేసే దాంట్లో నా అనుభవంతో చెప్తా అని మీ ముందుకు వచ్చాను. ఓకే అండి, చాలామంది ఆర్ఆర్బి అప్లై చేసుకుంటున్నారండి, కానీ ఇంక లేడీస్ ఎక్కువ చేసుకోవట్లేదు. లేడీస్కి చాలా మంచి అవకాశాలు ఉన్నాయండి. చాలా వరకు ఆర్ఆర్బిలో అంటే అయ్యో అది రైల్వే దాని కిందకి వస్తుంది కదా, మా లేడీస్కి ఏముంటాయి అనే దాంట్లో ఉంటున్నారో ఏంటో తెలియదు. అమ్మాయిలు చాలామంది ఉన్నారు కదా, 10th inter డిగ్రీతో కూడా జాబ్స్ ఉన్నాయి. చాలామంది అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. కానీ అంటే నా వరకైతే నేను లేడీస్ ఎక్కువ చేయలేదని అనుకుంటున్నా. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు ఈ వీడియోలోకి వస్తే RRB NTPCలో రైల్వే రిక్రూట్మెంట్ అండి. ఈ రైల్వే రిక్రూట్మెంట్ దీని కింద మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి 8,850 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా, మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా చేసుకోవచ్చండి అప్లికేషన్. ఇది మనకు 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 33 సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఓకే, ఇది 21వ తారీఖు 10వ నెల 2025 నాడు స్టార్ట్ అయింది. 27వ తారీఖు 11వ నెల 2025 లాస్ట్ డేట్ ఉందండి. అంటే 27వ తారీఖు 11వ నెల 2025 లాస్ట్ డేట్ ఉంది. 27వ తారీఖు కదా, ఇంకా టైం ఉంది చేసుకుంటాము అనేసి లేట్ చేయకండి. ఎందుకు అని అంటే లాస్ట్ టైంలో సర్వర్స్ కరెక్ట్ లేక కొంతమంది అప్లై చేసుకోక కొన్ని జాబ్స్ ఉన్నారు, నేను చూశాను కూడా. అందుకోసం అనేసి లేట్ చేయకుండా అప్లై చేసుకోండి. దీనికి కావాల్సినవి ఏంటివి, ఎప్పుడు వరకు ఏంటి అనే దాని గురించి కూడా చెప్తానండి. సాలరీ వచ్చేసి 40,000 నుంచి వెళ్ళి 60,000 దాకా ఉంటుంది అన్నట్టుగా తెలిసింది నాకైతే. మంచి బెటరే అండి. ఇది సైట్ వచ్చేసి indianrailway.gov.in అండి. ఈ సైట్ నుంచి వెళ్ళి అప్లై చేసుకోవడానికి ఉంది. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. చాలా వరకు ఫిమేల్, నేను ఎక్కువ ఏంటి అంటే లేడీస్ ఇందులో మంచి అది ఉందమ్మా అంటే లేడీస్కి దేంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది అనే దాని గురించి కూడా వీడియో చేసి పెడతాను వీలంతవరకు ఈ రోజా లేకుంటే రేపు మార్నింగా. చాలామంది అప్లై చేసుకోండి, మంచి బెటర్ అవకాశం ఉన్నాయి. అండ్ కాకపోతే ఇందులో 6 రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి దేని నుంచి బెటర్ అనేది కూడా చెప్తానండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి, ఎలా అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి సెల్ అండి. అంటే సెల్ అందరి దగ్గర ఉంటుంది కదా అని అనుకుంటారు కావచ్చు. సెల్ నెంబర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇప్పుడు మనము ఒక సెల్ పెట్టాము, ఇవాళ ఒక సెల్ నెంబర్ ఇచ్చాము, అది ఇంకో 10 రోజులకో నెల రోజులకు ఆ సెల్ నెంబరు మిస్ అవుతుంది, లేకుంటే ఆ సెల్ నెంబర్ ఉండట్లేదు మేడం అనే సెల్ నెంబర్స్ ఇవ్వకండి ఎట్టి పరిస్థితిలో. ఎందుకు అంటే ఇది ఎగ్జామ్ అనేది 2 నెలల రావచ్చు, 6 నెలలు పట్టచ్చు, ఏ రోజు అనేది కరెక్ట్ తెలియదు కదండి. కాబట్టి మీకు ఎవరు చెప్పరు, మీ సెల్కే మెసేజ్ వస్తుంది. కాబట్టి సెల్ నెంబర్ని ఉంచుకోవాలి ఖచ్చితంగా. ఆ సెల్ నెంబర్ని యూజ్ చేసుకునేటట్టుగా ఉండే సెల్ నెంబర్నే పెట్టండి. మోస్ట్గా చెప్తున్నాను. Cell number, Gmail ID, mail ID అండి. మీకు ఏ నోటిఫికేషన్ ఎగ్జామ్ ఉంది అయినా ఏదైనా నోటిఫికేషన్ అంటే దీనికి సంబంధించింది ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఆధార్ అది ఏంటి హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది, ప్లస్ ఇంటర్వ్యూకి ఈరోజు అటెండ్ కావాలి, సెలెక్ట్ అయ్యారు అని ఏదైనా కూడా ఈ మెయిల్కు మెసేజ్ వస్తుంది. అందుకోసం అనేసి మీరు వర్కింగ్లో ఉన్న మెయిల్ ఐడినే ఇవ్వండి, ఆ వర్కింగ్లో ఉన్న మెయిల్ ఐడినే పెట్టుకోండి. ఓకే అండి. బ్యాంక్ అకౌంట్ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, మీ బ్యాంక్ అకౌంట్ పెట్టండి. లేదు అని అనుకుంటే ఎవరైతే ఆన్లైన్ చేస్తున్నారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పెడితే దీని ఏమైనా డబ్బులు రిటర్న్ వచ్చినప్పుడు కంపల్సరీ అప్లికేషన్ చేస్తే అప్లికేషన్ నుంచి డబ్బులు రిటర్న్ వచ్చినప్పుడు వాళ్ళకి వెళ్ళిపోతాయి. మీ బ్యాంక్ అకౌంట్ పెట్టుకోండి మోస్ట్. ఓకే అండి. ఆధార్ కార్డు వీలైనంత వరకు ఆధార్ కార్డు కాడ చాలామంది మిస్టేక్ చేస్తున్నారండి పెళ్ళైన లేడీస్. ఎందుకు అనంటే ఈ లేడీస్ ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉన్ను వాళ్ళ 10th మేము ఇంటి పేరు చేంజ్ అవుతుంది, అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు, భర్త పేరు చేంజ్ చేసుకోవచ్చు, కానీ ఇంటి పేరు చేంజ్ చేసుకోకూడదండి. చాలా వీడియోలలో చెప్పాను నేను. ఆధార్ కార్డులో ఉన్న మీ 10th మెమోలో మీ ఇంటి పేరుతో సహా సేమ్ ఉండాలి, ఉంటేనే ఆధార్ కార్డుకి ఈ 10th మెమోకి మ్యాచ్ అవుతుంది. కాబట్టి Aadhaar card, 10th memo plus caste and EWS అండి. క్యాస్ట్ సర్టిఫికెట్ మేము ఎప్పుడో 2002లో, 2004లో, 19లో అప్లై చేసాము. ఆ క్యాస్ట్ పనిచేస్తుందా అనేసి చాలామందికి డౌట్ ఉందండి. లేదు, పనిచేయట్లేదు. ఓన్లీ ఏప్రిల్ అంటే 1వ తారీఖు ఏప్రిల్ తర్వాత చేసిన క్యాస్ట్ ఇన్కమ్ మాత్రమే యూజ్ అవుతాయండి. ఇప్పుడు ఈ మధ్య చేసుకున్న క్యాస్ట్ ఇన్కమ్లో పెట్టుకోండి. ఓకే అండి. ఓబీసీ లేదా నాన్ క్రిమిలేయర్, ఇక్కడ చాలా మందికి డౌట్ వచ్చిందండి. ఓబీసీ అయినా నాన్ క్రిమిలేయర్ అయినా రెండు ఒకటే అండి. ఎందుకు అని అంటే ఓబీసీ అయినా పెట్టచ్చు, నాన్ క్రిమిలేయర్ అయినా పెట్టచ్చు. ఈ రెండు మేము పేదవాళ్ళమే, 8 lakhs లోపే మా సంపాదన ఉంది అని చూయించుకోవడానికి ఇది ఓబీసీ లేదా నాన్ క్రిమిలేయర్ అడుగుతుందండి. సెంట్రల్ కాబట్టి ఖచ్చితంగా ఓబీసీ క్యాస్ట్ను ఇవి మామూలుగా స్టేట్ లెవెల్లో అయితే ఇన్కమ్ పనిచేస్తుంది, సెంట్రల్ లెవెల్లో అయితే ఓబీసీ లేదా నాన్ క్రిమిలేయర్ వర్తిస్తుందండి. అందుకోసం అనేసి ఓబీసీ నాన్ క్రిమిలేయర్ compulsory ఏదో ఒకటి అప్లై చేసి అది దగ్గరలో పెట్టుకోండి. ప్లస్ ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్, ప్లస్ వికలాంగులు దివ్యాంగులు వీళ్ళది సర్టిఫికేట్ అండి. అంటే మీకు దివ్యాంగుల సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ అండి. ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ సర్టిఫికేట్ అండి. ఈబీసీ సర్టిఫికేట్స్ కొన్ని జిల్లాలో ఇస్తున్నారు, కొన్ని జిల్లాలో ఇవ్వట్లేదు. అదొకసారి చూసుకొని ఆ సర్టిఫికేట్ కూడా దగ్గర పెట్టుకోండి. రెసిడెన్షియల్ అంటే నివాసము, ఆర్సీ, నివాసం సర్టిఫికేట్ అండి. ఈ నివాసం, ఇన్కమ్, నివాసం, క్యాస్ట్, ఓబీసీ ఇవి ఖచ్చితంగా ఎప్పటికైనా అవసరమే అండి. కంపల్సరీ ఏప్రిల్ తర్వాత ఇన్కమ్ అయితే మనకి ఇన్కమ్ విషయంలో ఒకటి గమనించాల్సింది ఏంటి అంటే ఓబీసీ అయినా ఇన్కమ్ అయినా మనకి డిసెంబర్ టు డిసెంబర్ ఇయర్ కాదండి, ఏప్రిల్ టు ఏప్రిల్ ఇయర్ అండి. అంటే సర్టిఫికేట్ల ప్రకారం అయితే మార్చి టు మార్చి పనిచేస్తాయి. ఓకే అండి, అదొకటి గమనించండి. ప్లస్ ఫోటో ఓ ఎప్పుడో ఇంటర్లో దీనా 10thలో ఉంది ఫోటో అని అట్లా పెట్టకండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఉన్న ఫోటో ఎలా ఉన్నారో అది, లేకుంటే ఒక నెల 2 నెలల కింద దిగిన ఫోటోలైనా పర్లేదు, వెనక వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండేటట్టుగా చూసుకోండి. ఏదేదో కలరు, సబ్ కలరు, అదేంటి బ్లూ కలరు, పింక్ అట్లా ఇస్తారు కదా, అట్లాంటి కలర్స్ కాకుండా వైట్ కలర్లో ఉండేటట్టుగా చూసుకోండి. మీ ఫోటో వెనక బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు నా వెనకాల వైట్ ఉంది కదండి, అలా ఉండాలి, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండేటట్టుగా చూసుకోండి. మీ ఫోటో ప్లస్ సంతకం. మీ సంతకం బిగ్ లెటర్స్తో పెట్టకూడదటండి, రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయట బిగ్ లెటర్స్తో పెడితే. అంటే ఇప్పుడు మనం పెట్టేటప్పుడు తెలియక ఏం చేస్తాము, టకటక బిగ్ లెటర్స్ తోటి అప్లికేషన్స్ అంటే సంతకం చేసేటప్పుడు బిగ్ లెటర్స్ తోటి రాస్తారు. లేదంటే బిగ్ లెటర్స్ తోటి రాయకూడదట. ఆ సంతకం కంపల్సరీ స్మాల్ లెటర్స్ తోటి సంతకం పెట్టాలి. ఆ సంతకం కూడా అడుగుతుంది. ప్లస్ అంటే మీరు ఏ జోన్ నుంచి వెళ్ళి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనే దాని గురించి కూడా అప్లికేషన్ అడుగుతుందండి. మీకు కావాల్సిన cell number, mail ID, bank passbook, Aadhaar card, caste and EWS, OBC non creamy layer, plus ST, SC, ST, వికలాంగుల సర్టిఫికేట్, దివ్యాంగుల సర్టిఫికేట్ అండి, EBC plus residential income, caste, నివాసము, ఓబీసీ లేదా non creamy layer, okay, photo plus సంతకము. ఇవి అండి మనకు కావాల్సినవి. ఖచ్చితంగా ఇవన్నీ తీసుకొని మీ దగ్గర పెట్టుకొని, ఇవన్నీ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవనో ఆన్లైన్ సెంటర్కో వెళ్ళండి. వెళ్తే వాళ్ళు అక్కడ ఆన్లైన్ చేస్తారు కదండి. చేసేటప్పుడు మా నాన్న ఉన్నాడు, మా అమ్మతో పంపిస్తున్నా, మా చెల్లెతో పంపిస్తున్నా అంటే నడవదండి. కంపల్సరీ క్యాండిడేట్ ఉండాలి. ఎందుకు అని అంటే మనం ఫస్ట్ సెల్కి ఓటీపీ వస్తుంది, జీమెయిల్ అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేసి ఆన్లైన్ చేస్తూ మనం కొంచెం ముందుకెళ్తున్న క్రమంలో కొంచెం అంటే వర్క్ ఆన్లైన్లో అన్నీ అప్లోడ్ చేస్తూ వెళ్తూ ఉంటే మనల్ని ఖచ్చితంగా క్యాండిడేట్ని అప్పటికప్పుడే అక్కడే వాళ్ళని ఫోటో అడుగుతుందండి. అంటే లైవ్లో ఉండాలి క్యాండిడేట్, లైవ్లో అతన్ని ఫోటో తీసుకుని వాళ్ళు అప్లోడ్ చేయాలి. మీరు ఆ వీడియో అంటే ఇది ఆన్లైన్ చేసేటప్పుడు ఒకటి ఏమవుతుంది అని అంటే చాలా వరకు సర్వర్ సతాయిస్తుందండి ఆల్రెడీ. వీలైనంత వరకు తొందరలో చేసుకుంటారు చూడండి. కులం నివాసాలు లేవు, ఓబీసీ లేవు మేడం అని అనుకుంటే అప్లై చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే కొంచెం ఇట్లా జాబ్కి అప్లై చేసుకోవాలి సార్ అంటే చాలా ఫాస్ట్గా ఇస్తారండి. మీరు అప్లై చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఓకే చేయించుకోండి. ప్లస్ ఇవి సర్టిఫికేట్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకొని మనం ఆన్లైన్కి వెళ్ళినాము, అక్కడ చేస్తున్నారు, చేసేటప్పుడు వాళ్ళకి చెప్పండి. కొంచెం క్యాండిడేట్ని మనం ఏంటి వెబ్ కెమెరా తోటి వాళ్ళని చూపిస్తున్న క్రమంలో వాళ్ళని ఇలా కళ్ళు కొంచెం బ్లింక్ చేయమనండి. చేస్తే కంపల్సరీ, అంటే ఆన్లైన్ చేసే క్రమంలో లైవ్లో మనల్ని ఫోటో తీసుకుంటున్నారు కదా, తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వెనక వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ప్లస్ మనం కొంచెం ఇలా కొంచెం కళ్ళు కదిలిస్తూ ఉండాలండి. స్ట్రేట్గా నిలబడకుండా, ఫోటో టైప్ నిలబడకుండా కొంచెం కదిలిస్తూ ఉండాలి. అలా అయితే కంపల్సరీ ఫోటో ఖచ్చితంగా సేవ్ అవుతుంది, కొంచెం చాలా ఫాస్ట్గా అవుతుంది. లేకుంటే ఫోటో విషయంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. అందుకోసం అని చెప్తున్నాను ఆన్లైన్ చేసేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్. ఓకే అండి, ఇవన్నీ దగ్గరలో పెట్టుకొని ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ లేడీస్, అమ్మాయిలు, ఇందులో జాబ్స్ అమ్మాయిలకి మంచి మంచివే ఉన్నాయిరా. ఒకసారి మీరు ఆన్లైన్లో RRB అందులో చూసుకొని మీకు కావాల్సిన దానిలో జాబ్స్ అప్లై చేసుకోండి. చాలామంది జెంట్స్ ఎక్కువ చేస్తున్నారు అన్నట్టుగానే అనిపించింది నాకైతే. వికలాంగులకు కూడా ఉన్నాయండి ఇందులో, అంటే పోస్టులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోగలరు. ఓకే అండి, thank you. ఇంక ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను సండే ఖచ్చితంగా లైవ్లోకి వస్తున్నాను 5 o'clockకి. ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్లో కూడా మీరు అడగచ్చు నన్ను. ఏదైనా దేని గురించి అయినా కావాలి అనుకున్నప్పుడు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి ఏంటి అని అంటే ఇందులో అంటే కొన్ని 6 పోస్టులు ఉన్నాయి కదండి, అంటే కొన్ని టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి కదా, అవి ఎన్నెన్ని జాబ్స్ ఉన్నాయి, ప్లస్ లేడీస్కి ఎందులో అప్లై చేసుకుంటే దేని కింద అప్లై చేసుకుంటే బెటరు అనే దాని గురించి కూడా నేను మరో వీడియో చేసి పెడతాను ఇదే రోజా లేదంటే రేపు మార్నింగా కంపల్సరీ, అది కూడా చూడండి ఖచ్చితంగా. ఓకే అండి, thank you. మీకు కాకపోయినా ఇంకా మిగతా స్టూడెంట్స్ కొంతమంది పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. 33 సంవత్సరాల లోపు వారే ఇది అప్లై చేసుకోవాలి. 33 ఇయర్స్ లోపు వారే అప్లై చేసుకోవాలండి. ఖచ్చితంగా పిల్లలకి యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.